కాసేపట్లో ఎన్నికల సామాగ్రి తీసుకువెళ్లే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల దగ్గర సందడి మొదలు కానుంది. ఈవీఎంలు, వీవీప్యాలెట్లు, ఇతర ఎన్నికల సామాగ్రిని తీసుకెళ్లేందుకు సిబ్బంది ఆయా కేంద్రాల దగ్గరకు రానున్నారు. సిబ్బందిని నిర్దేశిత పోలింగ్ కేంద్రాలకు తరలించేందుకు వాహనాలను సిద్ధం చేస్తున్నారు. ఈ సాయంత్రానికే సిబ్బంది అంతా తమకు కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు తెరుచుకుంటారు. సోమవారం తెల్లవారుజామున పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. ఈవీఎంలు, వీవీప్యాలెట్లు సక్రమంగా పనిచేస్తున్నాయని నిర్ధారించుకున్న తర్వాతే ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ మొదలు కానుంది. ఇక ఏపీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ఈ రోజు పోలింగ్ కి సంబంధించినటువంటి ఏర్పాట్ల పైన అధికారులు ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు. ఈ రోజు మరి కాసేపట్లోనే పోలింగ్ కి సంబంధించినటువంటి సామాగ్రి, ఈవీఎంస్, ఇతరత్ర ఉన్నటువంటి సామాగ్రిని తీసుకొని పోలింగ్ కి సంబంధించినటువంటి సిబ్బంది డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల నుండి పోలింగ్ కేంద్రాలకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రోజు సాయంత్రానికల్లా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయా పోలింగ్ కేంద్రాలకు వెళ్లేందుకు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. సాయంత్రానికి పోలింగ్ కేంద్రాలకు చేరుకుని అక్కడ ఏర్పాట్లను పరిశీలించుకొని అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఇప్పటికే ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఆయా పోలింగ్ కేంద్రాలకు వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటారు. మరి కాసేపట్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల వద్దకు చేరుకుంటారు. అక్కడ పోలింగ్ కి సంబంధించినటువంటి సామాగ్రి తీసుకుని నేరుగా వారికి కేటాయించినటువంటి పోలింగ్ సెంటర్లకి వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. సాయంత్రానికి పోలింగ్ కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ ఈవీఎంస్ ని భద్రపరచుకోవాలి. ఎందుకంటే రాత్రిపూట తెల్లారుజామున మళ్ళీ మాక్ పోలింగ్ ఉంటుంది. మాక్ పోలింగ్ 7 గంటల లోపు పూర్తి చేయాలి. 7 గంటల తర్వాత నుంచి పోలింగ్ కి సంబంధించినటువంటి సన్నాహాలు ప్రారంభం కాబోతున్నటువంటి నేపథ్యంలో, ఈ నేపథ్యంలో ముందుగా ముందస్తు చర్యల్లో భాగంగా అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసింది. భారీ ఎత్తున పోలీసు బలగాలు కూడా రంగంలో దింపారు. దాదాపు 175 నియోజకవర్గాల్లోనూ 1,00,000కు పైగా పోలింగ్ సిబ్బంది, అదేవిధంగా రిటైర్డ్ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మొత్తం మీద ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎన్నికల ఏర్పాట్ల పైన ఈసీ కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో మరికొన్ని గంటల్లో ప్రారంభం కాబోతున్నటువంటి పోలింగ్ కు సంబంధించినటువంటి ఏర్పాట్ల పైన కూడా అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు భద్రతకు సంబంధించి ఏర్పాట్లకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. ఏర్పాట్లను కూడా పరిశీలించారు. జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఎస్పీ, 25 జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీ, జిల్లా కలెక్టర్ అందరూ కూడా పోలింగ్ కి సంబంధించినటువంటి ఏర్పాట్ల పైన కాన్సన్ట్రేషన్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొద్ది గంటల్లోనే ప్రారంభం కాబోతున్నటువంటి పోలింగ్ కు సంబంధించినటువంటి అంశాలపైన అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇందులో భాగంగానే పోలింగ్ కేంద్రాలకు వెళ్ళేటువంటి సిబ్బందికి అవసరమైనటువంటి రవాణాకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ప్రత్యేకమైనటువంటి ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేశారు. ప్రతి బస్సుకి కూడా ఎస్కాట్ పార్టీలను ఏర్పాటు చేశారు. పూర్తి రక్షణ వలయంలో పోలింగ్ కి సంబంధించినటువంటి సామాగ్రి తరలింపు, పోలింగ్ కి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఆయా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటి సమరంలో పూర్తిగా ఈసీకి సంబంధించినటువంటి ఆదేశాలను అమలు చేస్తూ పోలింగ్ కి సంబంధించినటువంటి సిబ్బంది రంగంలో దిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక 175 నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా 25 పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆయా జిల్లా కలెక్టర్లు, ఆ ఎస్పీల పైన కూడా ఈసీ కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసి ఎటువంటి నిర్లక్ష్యం జరిగినా, ఎటువంటి అలసత్వం జరిగినా కూడా చర్యలు కఠినంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని జిల్లా కలెక్టర్లని, ఎస్పీని కూడా బదిలీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక డీజీపీని కూడా బదిలీ చేసినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఎన్నికల నిర్వహణ పైన అధికార యంత్రాంగానికి ఈసీ చాలా స్పష్టమైన కీలకమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు ఏర్పాట్లకు సంబంధించినటువంటి అంశాలు, సాయంత్రం ఈవీఎంస్ వద్దకి వెళ్లేందుకు పోలింగ్ కి సంబంధించినటువంటి సెంటర్స్ దగ్గరికి ఈవీఎం మిషన్లు సాయంత్రానికి చేరుకుంటాయి. ఆ తర్వాత రేపు ఎర్లీ మార్నింగ్ 6 లోపు, 6 నుంచి 7 లోపు మాక్ పోలింగ్ కి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతాయి. ఆ తర్వాత 7 గంటల నుంచి కూడా పోలింగ్ కి సంబంధించినటువంటి ఏర్పాట్లు, పోలింగ్ కి సంబంధించినటువంటి సన్నాహాలు ప్రారంభమయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. ఏర్పాట్లపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది Varalakshmi.
Right Harish, thank you.